అదే మీరు యా పార్టీ వాళ్ళు ముందు చెప్పండి, మీరు యా పార్టీ? అఖిలప్రియ గారిని కూడా అడుగుతా ఉన్నా, మీరు యా పార్టీ? నిజంగానే మీరు తెలుగుదేశమా? ఏమయ్యా మోహన్ రెడ్డి, నిజంగానే నువ్వు ysr పార్టీ? యాది నిజం కాదు. ఈ పొద్దు జెండా ఆడ వారేస్తున్నారు, అంత షేర్ మార్కెట్ మాదిరి అయిపోయింది ఇది. ఆ అమ్మ పాపం అఖిలప్రియకు చాలా పెద్ద బాధ్యత పెట్టిపోయినాడు చంద్రబాబు నాయుడు. ఆ అమ్మకేమో పాపము సన్న పాపకు పెద్ద గౌను తొడిగినాడు. ఇప్పుడు రాష్ట్రం విడిపోయింది, చిన్న రాష్ట్రం అయింది ఇది. ఆయన చంద్రబాబు నాయుడు ఏమో నేషనల్ లీడరు, ఆయన పెద్ద చక్రము జాతీయ స్థాయిలో తిప్పేతోడు ఆయన. ఆయననేమో పెద్ద పాప చిన్న గౌను తొడుక్కున్నాడు ఆయన. ఈ రకంగా తయారైంది ఈడ. ఇంకా jagan బాబు మొన్ననే మోడీ గారి కాడికి పోయి చెవులో గుసగుసలాడి వచ్చినాడు. ఏమని, ఇంకా ఈ పార్టీ ఏదో చేస్తలే నేను, మనం మనం బాయ్ బాయ్ అని. ఒకరు మించి ఒకరు. ఈరోజు చంద్రబాబు నాయుడు పొద్దున ఫ్లైట్కు పోతే సాయంత్రం ఫ్లైట్కు మోడీగా మోడీ దగ్గరికి jagan, అంతా మోడీ జపంలో పడిపోయినారు. ఈరోజు ఇద్దరు ఇద్దరే. ఏ రకంగా మీరు మోహన్ రెడ్డి గారికి ఏ క్వాలిఫికేషన్ ఉందని టికెట్ ఇచ్చారు jagan గారు? ఇవ్వండి, మీకు అధికారం ఉంది, మీకు పార్టీ, మీ పెద్దలు మీ డెసిషన్ తీసుకుని, కానీ ప్రజలకు వివరించాలి ఎందుకు ఇచ్చాం మేము శిల్పా మోహన్ రెడ్డికి, ఇదిగో పలానా ఈ సేవలు చేశాడు, ఇదిగో ఈ nandyalలో ఆయన వస్తే ఇది చేయగలుగుతాడు, ఈ రాయలసీమకి ఇది బాగు బాగు చేస్తాడు, ఈ ప్రాజెక్టుల విషయంలో ఫైట్ చేస్తాడు, ఇదిగో ఈ నిరుద్యోగ సమస్య తీరుస్తాడు, ఇదో అమరావతి ఫ్రీ జోన్ చేయమని అడిగి అక్కడ రాయలసీమ వాళ్ళకు ఉద్యోగాలు సంపాదించి పెడతాడు, ఇక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీ తెచ్చి పెడతాడు, దానికోసం ఫైట్ చేస్తాడు అనే ఎందుకు మీరు ఇచ్చారు మోహన్ రెడ్డికి? బాగా పార్టీలు మారినాడనే, లేకుంటే సూట్ కేసు నేను డబ్బులు తెస్తాడనే ఎందుకు ఇచ్చినావు? అదే రకంగా ఇప్పుడు శేఖర్ రెడ్డి గారి కొడుకుకు అదే.